అందరికీ నమస్తే అండి. పుదీనా కారపొడి చేసుకుందాం. అన్నంలోకి, ఇడ్లీలోకి, చపాతి అదే జొన్న రొట్టెలకి, దోశకి చాలా బాగుంటుంది. పుదీనా ఆకులను కడిగి ఆరబెట్టుకొని దానికి సరిపడా మనం ఎంత ఆకైతే తీసుకుంటామో అంత ఆకుకు సరిపడా ఎండు మిరపకాయలు, పప్పులు, ధనియాలు, జీలకర్ర, ఒక పది మెంతి గింజలు, ఒక ఇరవై గాల లవంగ సారీ మిరియాలు ఇవన్నీ వేసి గ్రైండర్ పట్టేసి లాస్ట్ చి పుదీనాకు కూడా వేసేసి దానికి సరిపడా ఉప్పు వేసి గ్రైండర్ పట్టేసి చివర్లో ఎల్లిపాయలు కూడా వేసి గ్రైండర్ పట్టేశాను.
ఇది మునగాకు కారపొడి, చి కాదు సారీ, పుదీనా కారం. ఇది పుదీనా కారం. ఇదేమో టమాటా మెంతి.
పట్టేసినాక వేడి వేడి అన్నం వండుకొని ఒక్క స్పూను మంచిగా అన్నం వేడి వేడి అన్నంలో వేసి ఒక స్పూను నెయ్యి వేసి కలుపుతుంటే పుదీనా ఫ్లేవరు చాలా కమ్మగా ఉంది.
ఒక్క స్పూను నెయ్యి, మీకు నెయ్యి
అసలు అంతకుముందు పుదీనా ఆకు నాకు అసలు ఆ ఫ్లేవరే నచ్చకపోతుండే, ఎక్కువ తినకపోదు, చికెన్లో కూడా వేయకపోదు.
నెయ్యి చూడు, నెయ్యి.
కానీ ఈ కారపొడి అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఎంత కమ్మగా అంటే ఆహా, కలుపుతూ ఉంటుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది. పుదీనా ఫ్లేవరు చాలా బాగుంది.
పుదీనా ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందో కలుపుతుంటే.
ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఇడ్లీ దోశలలోకైతే అస్సలు ఇంకా చట్నీ అవసరమే లేదు. పల్లి చట్నీ తినద్దు, కొలెస్ట్రాల్ పెరుగుతాయి అంటారు. పిల్లలకైనా పెద్దలకైనా పల్లి చట్నీ ఊకే తింటే కొలెస్ట్రాల్ పెరుగుతాయి అంటారు. మళ్ళీ ముందుగా హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకైతే అసలు పల్లి చట్నీ తినద్దు అంటారు కదా. అట్లాంటప్పుడు వాళ్ళకి ఇలా ఈ పుదీనా కారము, కరివేపాకు కారము, అవిసె గింజ కారము, మునగాకు కారము ఇలాంటివన్నీ రెడీ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఏది ఇష్టం ఉన్నప్పుడు అది తినచ్చు. కానీ ఒక్కొక్క కారపొడి ఒక్కొక్క రుచి భలే బాగుంటుంది.
కమ్మ ఉంది, చాలా కమ్మ ఉంది,
ఇది అయితే స్పెషల్, ఈ పుదీనా అయితే స్పెషల్. అన్నీ తిన్నాను ఇప్పటికి చేసి, కానీ ఇదైతే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. చేసుకొని ఇంట్లో మన ఇంట్లో పెద్దవాళ్ళకి, పిల్లలకి రోజు ఒక స్పూన్ వేసి వేడివేడి అన్నంలా కలిపి పెట్టామనుకోండి, వాళ్ళు కమ్మగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
భలే ఉంది.
సోది చెప్తుంది అక్క అనుకోకండి, నిజంగా అండి చాలా కమ్మగా ఉంది. ఇంకో పెద్ద పెద్ద బుక్కలు పెట్టి మింగుతున్నా నేనైతే, ఎవరో వచ్చి తినిపోతారా ఏంది అన్నట్టు. నేనే తింటా, కానీ కమ్మగా ఉంది కదా, ఫస్ట్ ఫస్ట్ చేశాను కదా, ఇష్టంగా భలే కమ్మగా అమ్మయ్య తింటున్నా. ఇక సోది చాలు తీయండి, ఏ అక్క పోయే సోది ఏం చెప్తావు.